Hello friends, welcome to my channel G D M A Fashions. ఇప్పుడు చిన్నపిల్లలకి అంటే ఒక ఎయిట్ ఇయర్స్ వాళ్ళకి long frock cutting and stitching చూపించి ఎలాస్టిక్ అనేది అంటే ఎలాస్టిక్ వేయడం కూడా రాదనమాట చాలామందికి. ఎలా వేయాలి మొత్తం అంతా ఈ వీడియోలో చూపిస్తాను క్లియర్గా. ఎక్కువ టైం అని ఏమనుకోకండి, చాలా స్పీడ్గానే పెట్టాను నేను, బట్ తప్పదు కదా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు. మొత్తం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం ప్రతిదీ కూడా అర్థమవుతుంది, కొత్త వాళ్ళకి కూడా అర్థమవుతుంది అనమాట. ఎలాస్టిక్ బ్యాండ్ ఎలా పెట్టాలి మొత్తం అంతా నేను ఈ వీడియోలో చూపించాను అనమాట. lehenga టైపు ఫ్రిల్స్ ఎలా పెట్టాలి అంటే క్లాత్ ఎలా తీసుకోవాలి, ఎలా ఫ్రిల్స్ పెట్టాలి, ఇవన్నీని. ఇది చిన్నపిల్లలకనే కాదండి, ఎవరికైనా సరే మెజర్మెంట్స్ అనేవి మీరు ఇలాగే తీసుకోవచ్చు అనమాట. అంటే చిన్నపిల్లలకి తగ్గట్టుగా మనం చిన్నపిల్లలకి తీసుకుంటాం, పెద్దవాళ్ళకి తగ్గట్టుగా పెద్దవాళ్ళకి అనమాట. అందుకే ప్రతిదీ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను శారీ తీసుకున్నానండి. శారీ తీసుకున్న తర్వాత పెద్దవాళ్ళకైతే పొడవు అనేది సరిపోద్ది, చిన్నపిల్లలకి కాబట్టి మనకి ఇంత పొడవు అవసరం లేదనమాట. టోటల్ ట్వంటీ నైన్ ఇంచెస్ అయితే వన్ ఇంచ్ యాడ్ చేసి అడుగున ఇంకా బార్డర్ ఉందనమాట. కాబట్టి ట్వంటీ నైన్కి వన్ ఇంచ్ యాడ్ చేసి థర్టీ ఇంచెస్ పొడవు అనమాట. శారీ కదా ఇది, శారీలో థర్టీ ఇంచెస్ పొడవు అనేది తీసుకుంటున్నాను అనమాట. నడుము వచ్చేటప్పటికి ట్వంటీ వన్ ఇంచెస్, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసి ట్వంటీ టూ ఇంచెస్ వెడల్పు అనమాట. ఇప్పుడు టోటల్గా మీకు కుట్టిన తర్వాత ఒక ట్వంటీ టూ ఇంచెస్ రావాలనుకోండి, దానికి ఇక్కడ శారీ కదా ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి ట్వంటీ టూకి సిక్స్తో మల్టిప్లై చేస్తే ఎంత వస్తుందో అంత వెడల్పు తీసుకున్నాను అనమాట. అంటే శారీలో వన్ థర్టీ టూ ఇంచెస్ వరకు కట్ చేసుకున్నానండి. మీకు చెప్పాలంటే క్లియర్గా అంతే కట్ చేయాలని ఏం లేదు, ఎక్కువైనా కట్ చేసుకోవచ్చు, ఇంకా తక్కువైనా కట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదండి. ఫ్రిల్స్ అనేది మేనేజ్ చేసుకుంటే సరిపోతే చెప్తాను, వివరంగా చెప్తాను నేను ఎలా మేనేజ్ చేసుకోవాలని. ఇలా శారీలో ఇంత భాగం రెండు లేయర్స్ మీద ఉంది, ఇంత భాగం కట్ చేశాను అనమాట. ఓకేనా. అలాగే పొడవు కూడా కావాల్సినంతగా కట్ చేసుకున్నా, ఏమి లేదు. శారీ మీకు ఫ్రిల్స్ పెట్టడానికి వీలుగా కట్ చేసేసుకుంటాము. మనకి శారీలో పొడవు అనేది పిల్లలకి ఎంత కావాలో అడుగు నుంచి శారీ అడుగు నుంచి ఫాల్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఎంత పొడవు కావాలనేది తీసుకుంటాం అనమాట. అలాగే నెట్ క్లాత్ ఉంది, నెట్ క్లాత్ కూడా సేమ్ అదే విధంగా కట్ చేసుకున్నాను. ఇక్కడ లైనింగ్ కంటే కొద్దిగా తక్కువగానే వచ్చింది నెట్ క్లాత్, అయినా ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ క్లాత్ ఎంతైనా సరే ఫ్రిల్స్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడం వస్తే సరిపోద్దండి. అదే వివరంగా చెప్తాను మీకు నేను, అందుకే స్కిప్ చేయకుండా చూడండి అంటున్నాను. ఈ ఫ్రిల్స్ పెట్టడం అనేది చాలామందికి తెలియదు కదా, అందుకే. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి సగం దగ్గర ఒక చిన్నగా కత్తిరితో కట్ చేశాను. తర్వాత మళ్ళీ దాన్ని ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ చేసి అక్కడ చూడండి ఇలా కట్ చేశాను అనమాట, ఫోర్ లేయర్స్ దగ్గర. అంటే మీకు అర్థమైందా, సగానికి ఫోల్డింగ్ చేసి ఒక కత్తిరితో ఒక నాట్ ఇచ్చాను. తర్వాత మళ్ళీ ఆ రెండు లేయర్స్ని సగానికి ఫోల్డింగ్ చేసి రెండు లేయర్స్ని మళ్ళీ సగానికి ఫోల్డింగ్ చేసి ఆ సగం దగ్గర ఒక కత్తిరితో కట్ చేశాను. అంటే మీకు ఇక్కడ ఈ కత్తిరితో కట్ చేసిన నాట్లు ఎక్కడ వస్తాయి, పావించి దగ్గర, హాఫ్ ఇంచు దగ్గర, ముప్పావు ఇంచు దగ్గర వస్తుంది అనమాట. అర్థమైందా? పావించి దగ్గర ఒక చిన్నగా కత్తిరితో మీకు గుర్తు కనిపిస్తుంది అనమాట, కట్ చేసిన గుర్తు. తర్వాత హాఫ్ ఇంచు దగ్గర ఒక గుర్తు కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా ముప్పావు ఇంచు దగ్గర ఒక గుర్తు కనిపిస్తుంది అనమాట. ఈ గుర్తులు ఉంటే మీకు కరెక్ట్గా మేనేజ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను నార్మల్గా నడుము కంటే మూడింతలు ఎక్కువ తీసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ట్వంటీ టూ అనుకోండి, సిక్స్టీ సిక్స్ ఇంచెస్ అయితే సరిపోద్ది క్లాత్. కానీ నేను ఇక్కడ కొద్దిగా బాగా బౌన్సీగా రావాలనే ఉద్దేశంతో ఎక్కువే శారీ ఉంది కాబట్టి ఎక్కువ క్లాత్ తీసుకున్నాను అనమాట. ఎక్కువ శారీ ఉంది కదా, ప్రాబ్లం ఏమున్నదనేసి ఎక్కువ తీసుకున్నాను. అంటే నేను డబల్ తీసుకున్నాను అనమాట. Twenty two into six inches తీసుకున్నాను. అయితే ఇక్కడ నాకు ట్వంటీ టూ ఇంచెస్ అయితే నేను ఎలాస్టిక్ వేస్తాను కాబట్టి ఒక టూ ఇంచెస్ లూజ్ తోటి, అంటే నాకు నడుము ఇలా ఫ్రిల్స్ పెట్టిన తర్వాత ఒక ట్వంటీ ఫోర్ ఇంచెస్ రావాలనుకుంటున్నాను. నేను ట్వంటీ ఫోర్ ఇంచెస్ రావాలనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, అందుకే అర్థమవుతుంది అంటున్నాను నేను. ట్వంటీ ఫోర్ ఇంచెస్ రావాలనుకుంటే ఇప్పుడు మీకు ముందు చెప్పాను కదా, పావించు దగ్గర కత్తెరతో ఒక కట్ అనేది కనిపిస్తుందని. ఆ పావించు దగ్గరికి ట్వంటీ ఫోర్లో నాలుగో భాగం ఎంత, ఆరు ఇంచులు రావాలి. చూడండి అక్కడ కట్ కనిపించిందా మీకు, అలా ఆరు ఇంచులు రావాలన్నమాట. ఇలా ప్రతిసారి మీరు కొలుచుకొని పెట్టుకుంటే సరిపోద్దండి. ఎంత వచ్చిందో నేను కొలుస్తున్నాను చూడండి, ఆరు ఇంచులు వచ్చిందా లేదనేది చూస్తున్నాను, ఏడు ఇంచులు వచ్చేసింది. కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఏం చేయాలి, ఇంకా కొద్దిగా పెద్ద ఫ్రిల్స్ పెట్టాలన్నమాట, అంతే. పెద్ద ఫ్రిల్స్ పెట్టాలి. తర్వాత ఇప్పుడు ఫస్ట్ మీకు పావించి దగ్గర కత్తెరతో ఒక నాటు కనిపించింది కదా, మళ్ళీ ఇప్పుడు ఇంకొక నాటు, అంటే మనం కత్తెరతో కట్ చేసాం కదా, ఆ నాటు అనేది ఎక్కడ కనిపిస్తుంది, హాఫ్ ఇంచు దగ్గర కనిపిస్తుంది. చూడండి, అదిగోండి అదిగోండి హాఫ్ ఇంచు దగ్గర. హాఫ్ ఇంచు దగ్గరికి ఎంత రావాలి, ఆరు ఆరు పన్నెండు రావాలి. ఇక్కడ ఎంత వచ్చింది, పదమూడున్నర ఇంచులు వచ్చింది. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇంకా హాఫ్ ఉందన్నమాట, ఫ్రిల్స్ పెట్టాల్సింది ఇంకా హాఫ్ శారీ ఉంది ఇక్కడ. కాబట్టి నేను ఏం చేస్తున్నాను, ఇంకా పెద్ద ఫ్రిల్స్ అనేవి పెట్టాలన్నమాట. ఇంకా పెద్దగా ఫ్రిల్స్ అనేవి పెట్టాలి. అంటే టోటల్గా నేను ఎంత రావాలనుకుంటున్నాను, ఇరవై నాలుగు ఇంచులు రావాలనుకుంటున్నాను. కాబట్టి ఆ మిగిలిన క్లాత్ కూడా ఇక్కడ కవర్ చేసుకుంటూ పెద్ద ఫ్రిల్స్ పెట్టాలన్నమాట. మళ్ళీ ముప్పావు ఇంచు దగ్గర చెక్ చేస్తాను నేను. ఇలా చెక్ చేసుకుంటే ఈక్వల్గా వస్తుంది అనమాట, మీకు తేడా అనిపించదు అనమాట. నాలుగు చోట్ల మీరు చెక్ చేసుకుంటారు చూడండి. ఇప్పుడు ముప్పావు ఇంచు దగ్గరికి ఎంత రావాలి, ఆరు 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 పద్దెనిమిది ఇంచులు రావాలి టోటల్గా. ఫ్రిల్స్ పెట్టిన తర్వాత ఎంత వచ్చింది, సరిపోయింది, పద్దెనిమిదిన్నర వచ్చింది. పర్లేదు, హాఫ్ ఇంచు ప్రాబ్లం ఏం లేదనమాట. ఇలా మీరు ఫ్రిల్స్ అనేది నార్మల్గా పెట్టేసుకోవచ్చు. క్లాత్ ఎక్కువ తక్కువ అనేది అంచనాగా పెట్టేసుకొని అలవాటు చేసుకున్నారనుకోండి, మీరు శారీ ఎంత తీసుకోవాలనేది అసలు అవసరం లేదనమాట. ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా కవర్ చేసేయచ్చు అనమాట. నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక మీరు కుట్టారంటే కనుక అస్సలు మీరు ఎంత క్లాత్ తీసుకున్నా చక్కగా ఫ్రిల్స్ పెట్టచ్చు. ఇప్పుడు సగానికి ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ చేసిన తర్వాత టోటల్గా నాకు ఎంత కావాలి, ఇరవై నాలుగు ఇంచులు కావాలి. ఇరవై నాలుగు ఇంచులు వచ్చింది. అవి ఖర్చులకు అనమాట. పక్కన ఖర్చులకి ఒక వన్ ఇంచ్ అనమాట ఎక్స్ట్రా. అంటే ఇరవై నాలుగులో సగం పన్నెండు అనమాట. పన్నెండు ఇంచులు వచ్చింది, మిగతాది ఖర్చులకి. ఇప్పుడు నేను లైనింగ్ పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ మొత్తం ఫ్రిల్స్ పెట్టేసిన తర్వాత దాన్ని సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ కత్తెరతో ఒక గుర్తు అనేది ఇవ్వాలండి. ఖచ్చితంగా ఖచ్చితంగా సగానికి లోపల లైనింగ్కి చూడండి, అక్కడ మీకు నాట్ కనిపిస్తుంది, యారో మార్క్ చూపించాను చూడండి.
ఫ్రిల్స్ పెట్టిన తర్వాత సగానికి అనమాట. అలాగే నెట్ క్లాత్ కూడా ఇలా చూడండి, మధ్యకి ఫోల్డింగ్ చేశాను. మధ్యకి ఫోల్డింగ్ చేసి సగానికి ఒక మార్కింగ్, నెట్ క్లాత్ మొత్తానికి మధ్యలో సగానికి ఒక కత్తిరితో ఒక మార్కింగ్ పెట్టాను. ఇప్పుడు లైనింగ్లో మధ్యన ఉన్న కత్తిరితో పెట్టిన నాటు అలాగే నెట్ క్లాత్కు ఉన్న నాటు రెండు మ్యాచ్ అవ్వాలన్నమాట. ఆ విధంగా మ్యాచ్ అయితే మీకు ఎక్కువ తక్కువ లేకుండా అన్ని చోట్ల ఈక్వల్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మీకు ఏం చెప్తున్నాను, ఫ్రిల్స్ అనేది ముందు పెట్టింది అంచనాగా ఉంది కదా, సో దాని ప్రకారంగానే కొద్ది పెద్ద పెద్ద ఫ్రిల్స్ అనేవి పెడుతున్నాను, పెద్దవి పెట్టేస్తున్నాను అనమాట. ఇది లైనింగ్ అంటే సుమారుగా ఒక నాలుగు ఇంచీలు అలా తక్కువ ఉంది నెట్ క్లాత్. ప్రాబ్లం ఏం లేదు, మనం ఫ్రిల్స్ పెట్టిన తర్వాత పెడుతున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు నెట్ క్లాత్కి మధ్యలో సెంటర్లో నేను నెట్ క్లాత్ మధ్యకి ఫోల్డింగ్ చేసి కత్తెరతో ఒక నాట్ పెట్టాను కదా, అలాగే లైనింగ్కి మధ్యలో కూడా ఒక నాట్ పెట్టాము, కత్తెరతో చిన్న మార్కింగ్ లాగా నాట్ పెట్టాము. ఇప్పుడు ఈ రెండు మ్యాచ్ అవ్వాలండి. ఇక్కడ బాగా గమనించండి, చూడండి ఈ రెండు ఇక్కడ మ్యాచ్ అవ్వాలి. అయితే ఇక్కడ మ్యాచ్ అవ్వకుండా ఏమవుతుందంటే కొద్ది ముందుకు వచ్చేసింది అనమాట. సో నేను మ్యాచ్ అవ్వాలని చెప్పాను అన్నాను కాబట్టి మీరు ఏం చేయాలి, ఇక్కడ ఫ్రిల్ పెట్టకండి, ఇలా లైన్గా మ్యాచ్ చేయొద్దు అసలు. అప్పుడు మధ్యలో పలచగా ఉంటుంది అనమాట ఫ్రిల్ లేకుండా, అలా చేయకూడదు. ఏం చేయాలి, ఇక్కడ మీకు అంచనాగా ఉండడం కోసమే కదా ఇది మనం పెట్టింది, కానీ ఇక్కడ నెట్ క్లాత్ అనేది పెద్ద ఫ్రిల్స్ పెట్టడం వల్ల ముందుకు వెళ్ళిపోయింది. అప్పుడు మీరు ఏం చేయాలంటే రెండు మ్యాచ్ చేయడం కోసం లైన్గా కుట్టకూడదు, ఇక్కడ ఫ్రిల్ లేకుండా కుట్టకూడదు, ఫ్రిల్ పెట్టేయాలి. పెట్టేసి ఏం చేయాలి, ముందు పెద్ద ఫ్రిల్స్ పెట్టుకున్నాం కాబట్టి తర్వాత ఒక చిన్నగా ఫ్రిల్ సైజ్ అనేది తగ్గించుకుంటూ పెట్టాలన్నమాట, అంతే. మ్యాక్సిమము మీకు నెట్ క్లాత్కి మధ్యలో ఉన్న గుర్తు, మధ్యలో కత్తెరతో పెట్టిన గుర్తు, అలాగే లైనింగ్కి మధ్యలో కత్తెరతో పెట్టిన గుర్తు మ్యాచ్ అవ్వాలి అనేది మీకు అంచనాకు అనమాట. ఒకవేళ మ్యాచ్ అవ్వకుండా కొద్దిగా ముందుకు అటు ఇటు అయినా సరే ఫ్రిల్స్ సైజు తగ్గించడం పెంచడం అనేది మార్చుకుంటే సరిపోద్ది. ఓకేనా? నేను మీకు క్లియర్గా చెప్పాలనే ఉద్దేశంతో ఇన్నిసార్లు చెప్తున్నానండి. ఎందుకంటే ఫ్రిల్స్ అనేది ఎలా పెట్టాలి, ఎంత క్లాత్ తీసుకోవాలని ఇప్పుడు కూడా నన్ను చాలామంది డౌట్స్ అడుగుతూ ఉంటారనమాట. మీరు ఎంతైనా క్లాత్ తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఇలా నేను చెప్పిన టిప్స్ పాటిస్తే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అటాచ్ చేస్తామండి. ఇప్పుడు ఎలాస్టిక్ బ్యాండ్ అనేది అటాచ్ చేయాలి. ఎలాస్టిక్ బ్యాండ్కి చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను, చెప్తాను వివరంగా ఎలాస్టిక్ ఎలా తీసుకోవాలో అంత వివరంగా చెప్తాను. ఇలా మనం ఫోల్డింగ్ చేస్తామన్నమాట. ఫస్ట్ మీకు ఎలాస్టిక్ బ్యాండ్ అనేది ఎంత కావాలో అంత కట్ చేసుకొని చివర్లో మనం కలిపి కుట్టేస్తాం అనమాట. ఫస్ట్ ఎలా తీసుకోవాలనేది చెప్తాను. ఇప్పుడు నాకు నడుము ఇరవై రెండు ఇంచీలు అన్నాను కదా, కావాల్సింది నడుము ఇరవై రెండు ఇంచీలు అయితే అందులో నుంచి ఆరు ఇంచీలు మైనస్ చేసేస్తే పదహారు ఇంచీలు ఎలాస్టిక్ తీసుకోవాలి. దానికి ఒక వన్ ఇంచ్ ఖర్చు కలిపి పదిహేడు ఇంచీలు అనమాట. ఓకేనా? ఇరవై రెండు అన్నాను నేను, నడుము ఇరవై రెండు, అందులో నుంచి ఆరు ఇంచీలు మైనస్ చేసేస్తే చూడండి అక్కడ మీకు చూపిస్తున్నాను పదహారు ఇంచీలు ఎలాస్టిక్. ఆరు ఇంచులు మైనస్ చేస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మైనస్ చేస్తే పదహారు. దానికి మళ్ళీ ఎలాస్టిక్ కలిపి కుట్టడానికి, ఇప్పుడు కలిపి కుట్టాను కదా మీకు చూపించాను కదా, దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా చూడండి, ఈ వన్ ఇంచ్ కలిపి కుట్టడానికి ఎక్స్ట్రా అనమాట.
ఓకేనా? పదహారు ప్లస్ వన్ పదిహేడు ఇంచులు ఎలాస్టిక్ తీసుకున్నాను నేను. ఆరు ఇంచులు తగ్గించాను అనమాట నడుము కంటే. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇటు హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచు కలిపి జాయింట్ చేస్తామన్నమాట. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి అటు ఇటు రెండు కుట్లు వేసేస్తాము. ఇలా కుట్టడం వల్ల అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ పోద్ది అనమాట. టోటల్గా మనం పదహారు ఇంచులు ఎలాస్టిక్ అనేది తీసుకున్నట్టు. ఎలాస్టిక్ బ్యాండ్కి క్లాత్ ఎలా తీసుకోవాలో అన్నీ చెప్తాను వివరంగా చూడండి. ఇప్పుడు అటు ఇటు కుట్టేయండి. కుట్టిన తర్వాత ఇప్పుడు ఎలాస్టిక్ యొక్క వెడల్పు ఉంటుంది కదా, వెడల్పు ఎంత వన్ ఇంచుతో తీసుకున్నాను అనమాట. ఆ వన్ ఇంచుతో తీసుకున్నప్పుడు క్లాత్ ఎలా తీసుకోవాలి అంతా క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి. ఒకటే మాట పదిసార్లు చెప్తున్నాను, ఒక్కొక్కసారి అర్థం చేసుకోగలరు. చాలామందికి అర్థం అవడం లేదనమాట ఇది, అందుకే అన్నిసార్లు చెప్తున్నాను. కుట్టిన తర్వాత చూడండి కొద్ది స్ట్రెచ్ అవుతుంది కదా, కుట్టిన తర్వాత ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ప్రాబ్లం ఏం లేదండి, మనం అందుకే ఆరు ఇంచులు తగ్గించాను అనమాట. ఇరవై రెండు కంటే ఎనిమిదిన్నర వచ్చినా ప్రాబ్లం ఏం లేదు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చిన. ఇప్పుడు ఇప్పుడు ఎలాస్టిక్ వెడల్పు ఎంత చూసుకోండి, వన్ ఇంచ్ వెడల్పు, దానికి టూ ఇంచెస్ యాడ్ చేశాను చూడండి. టూ ఇంచెస్ యాడ్ చేసి త్రీ ఇంచెస్ ఏమో క్లాత్ తీసుకున్నాను వెడల్పు అనమాట. ఎందుకోసం అంటే ఇక్కడ చూడండి ఇలా ఇలా రావాలన్నమాట కరెక్ట్గా. వన్ ఇంచ్ వెడల్పు అయితే దానికి ఇంకొక వన్ ఇంచ్ కలిపి టూ ఇంచెస్, ఖర్చుల కోసం వన్ ఇంచ్ అనమాట. అంటే టోటల్గా త్రీ ఇంచెస్ వెడల్పు ఉండేలా ఇప్పుడు నేను వేస్తున్న పట్టీ అనేది త్రీ ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకున్నాను. పొడవు వచ్చేటప్పటికి ఇప్పుడు మీరు కుట్టింది ఎంత ఉంది lehenga పొడవు అనేది ఎంతవరకు జాయింట్ చేయాలో అది కొలుచుకొని తీసుకోండి, సరిపోతుంది. వెడల్పు అనేది ఎలాస్టిక్ని బట్టి అనమాట. Elastic one and half inch అనుకోండి, అప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి double three inches, one inch ఏమో ఖర్చు, నాలుగు ఇంచులు తీసుకోవాలన్నమాట. అలా కొలత వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు పైనుంచి నేను ఇప్పుడు తీసుకున్న ఈ పట్టీని అటాచ్ చేస్తున్నాను. ఓకేనా? ఈ పట్టీని అటాచ్ చేసేస్తున్నాను పైనుంచి. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతో అటాచ్ చేయండి. అటాచ్ చేసేటప్పుడు ఫ్రిల్స్ నీట్గా ఉండేలా చూసుకోండి. అటాచ్ చేసిన తర్వాత చూడండి ఇప్పుడు ఇలా లోపల వైపున మొత్తం రివర్స్ చేసాను. లోపల వైపున ఈ పట్టీని ఇలా పైకి పెట్టి చూడండి, పట్టీ అటాచ్ చేసేసాను నేను. అటాచ్ చేసిన తర్వాత మీకు చూస్తే అర్థమైపోద్ది అనమాట. ఇలా సైడ్ అనేది ఓపెన్ ఉంది కదా, సైడ్ ఓపెన్ పట్టీ దగ్గర నుంచి జాయింట్ చేస్తున్నాను అనమాట. పట్టీ అనేది పైకి పెట్టి ఇలా ఒక వన్ ఇంచ్ వరకు లైనింగ్ ఒరిజినల్ కలిపి కుట్టు వేసి చూడండి, ఇక్కడ వరకు కలిపి కుట్టు వేయండి లైనింగ్ ఒరిజినల్. తర్వాత విడివిడిగా లైనింగ్కి విడిగా ఒరిజినల్కి విడిగా వేయాలన్నమాట. ఫస్ట్ లైనింగ్ని అడుగున పైన పక్కకు తోసేసి అప్పుడు ఒరిజినల్ని పట్టుకొని ఒరిజినల్కి కుట్టు వేసేయాలన్నమాట. ఇలా ఒక కుట్టు ఇలా విడివిడిగా అయితే మీకు ముడతల్లా రావడం కానీ ఏమీ ఉండదన్నమాట. బౌన్సీగా కనిపిస్తుంది లాంగ్ ఫ్రాక్ వేసుకున్న తర్వాత, నీట్గా ఉంటుంది ఇలా విడివిడిగా జాయింట్ చేసుకుంటే. సరేనా? ఇప్పుడు ఇంకో కుట్టు చూడండి, ఇది పట్టీ అనమాట. ఫస్ట్ ఇది పట్టీ. ఇప్పుడు ఇక్కడ నుంచి lehenga, ఇక్కడ నుంచి lehenga ఒక వన్ ఇంచ్ వరకు లైనింగ్ ఒరిజినల్ కలిపి కుట్టాము. ఇప్పుడు లైనింగ్ని కుట్టాలన్నమాట. అంటే ఒరిజినల్ లోపల వైపుకి పెట్టేసి లైనింగ్ మాత్రం సైడ్ కుట్లు వేసేస్తున్నాం అనమాట. సైడ్ కుట్లు అంటే పూర్తిగా ఓన్లీ ఎలాస్టిక్ మాత్రమే పెట్టాల్సిన పని ఉన్నది అంతే. ఇంకా మొత్తం మనం కుట్టేసామన్నమాట. మీకు అందుకే స్కిప్ చేసి చూస్తే అర్థమవుదన్నాను. ఇప్పుడు ఎలాస్టిక్ ఎలా రెడీ చేసుకోవాలో చెప్పేశాను కదా. ఎలాస్టిక్ టోటల్గా ఎంత ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది, సరిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇరవై రెండు ఇంచులు అంటే ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందనమాట టోటల్గా ఫోల్డింగ్ మీద, రెండు మడతల మీద.
ఓకేనా? ఇప్పుడు ఎలాస్టిక్ని ఇలా మధ్యలో చూడండి, ఫోల్డింగ్ అనేది చూపిస్తున్నాను జస్ట్ మీకు. ఇలా వస్తుంది అనమాట. ఇలా చూడండి, ఇలా కుట్టాలి. కుట్టేటప్పుడు ఏంటనేది వివరంగా మీకు చెప్తాను నేను క్లియర్గా. ఫోల్డింగ్ ఎలా అనేది జస్ట్ చూపించాను కదా, క్లియర్గా చూడండి. ఇలా చూడండి, ఎలాస్టిక్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసి తర్వాత ఎలాస్టిక్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఇప్పుడు మనం పట్టీ వేసాం కదా, అక్కడ ఖర్చు కనిపిస్తుంది చూడండి, ఆ ఖర్చు మీదకి ఈ ఫోల్డింగ్ వచ్చేయాలన్నమాట. ఫోల్డింగ్ అబ్జర్వ్ చేయండి, మీకు క్లియర్గా తెలిసిపోతుంది. ఇలా ఈ పట్టీ మీద చూడండి, ఫోల్డింగ్ చూస్తే మీకు క్లియర్గా తెలిసిపోద్ది అనమాట. ఇప్పుడు మనం ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు మీద కుట్టు వేస్తాం. కుట్టు వేసేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎలాస్టిక్ మీద కుట్టు పడకూడదు అనమాట. అదేంటండి ఎలాస్టిక్ మీద కుట్టు పడకుండా ఎలా వేస్తాము అంటారేమో మీరు. ఎలాస్టిక్ పక్కన కుట్టు వస్తుందండి. ఏం చేయాలంటే మీరు ఫోల్డింగ్ చేసిన తర్వాత కొద్ది లూజ్గానే ఉంటుంది అనమాట. ఎలాస్టిక్ మీద పడకుండా ఎలాస్టిక్ని పక్కకి ఇలా జస్ట్ వేలుతోటి మీరు అంచనాగా పక్కకి ఎలాస్టిక్ని పెట్టి కుట్టు అనేది క్లాత్ మీద వేయాలన్నమాట. అంతే మీరు చేయాల్సిందల్లా. అక్కడక్కడ ఎలాస్టిక్ మీద పడినా ప్రాబ్లం ఏమి ఉండదు, మీరు దానికి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. అక్కడక్కడ ఎలాస్టిక్ మీద ఒకవేళ కుట్టు పడినా, ఇలా వేసేటప్పుడు మీకు కష్టంగా అనిపించి కుట్టు పడినా ప్రాబ్లం లేదనమాట. ఇక్కడ వీటితోటి ఇదే ప్రాబ్లం అండి. మేము ట్రైపాడ్ పెట్టి తీసేటప్పుడు ఇటువైపు రైట్ సైడ్ పెడితే నాకు అవ్వదనమాట. లెఫ్ట్ సైడ్ పెడితేనేమో మొత్తం ఇటువంటివి కుట్టేటప్పుడు బౌన్సీగా ఆ క్లాత్ అంతా కవర్ చేసేస్తుంది అనమాట. దగ్గర నుంచి ఏమో ఫోకస్ అవ్వదు. ఇంకొక రెండు తీస్తే బాగుంటుంది కానీ అలా అవ్వదు కదా అందరికీ. సో ఆ ట్రైప్యాడ్ తోటే కవర్ చేయగలిగినంత వరకు కవర్ చేశాను. మేము కుట్టుకుంటూ వెళ్ళిపోతాం కానీ ఇది తర్వాత చూసుకునేటప్పటికి ఇలా మొత్తం ఈ క్లాత్ అంతా కవర్ అయిపోయిందనమాట. సో అక్కడక్కడ కనిపించిన చోట మాత్రమే మీకు చూపించానండి. ఏమీ లేదు, జస్ట్ అందులో ఎలాస్టిక్ పెట్టాను. పెట్టిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టాను. అయితే మరి <clears throat> elastic తక్కువ తీసుకుంటాం కదా పట్టీ కంటే, మీరు మరి మీరు ఏం చేయాలి, కుట్టేటప్పుడు సరిపోదు కదా లెంత్, ఎలాస్టిక్ని లాగాలన్నమాట. అంతే మీరు చేయాల్సింది. ఎలాస్టిక్ని ఇలా ఫోల్డింగ్ చేసి లాగి పట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేయడమే అంతే. లాగాలి మీరు. ఎలాస్టిక్ ఫోల్డింగ్ మీకు ముందు కూడా చూపించాను కదా నేను, చూడండి. ఇలా ఎలాస్టిక్కి ఒక ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసి ఇంకొక మడత తిప్పేస్తే కరెక్ట్గా ఈ ఖర్చు మీదకి వచ్చేస్తుంది అనమాట. చూస్తే మీకు అర్థం అవ్వకపోవచ్చు, ట్రై చేసేటప్పటికి మీరు కుట్టేటప్పటికి ట్రై చేసేటప్పటికి అది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఎలాస్టిక్ మీద కుట్టు పడకుండా జాగ్రత్త పడండి. చూడండి ఇలా ఇలా పక్కకి క్లాత్ పక్కకి అన్నారనుకోండి, క్లాత్ మీద కుట్టు పడుతుంది అనమాట, ఎలాస్టిక్ మీద పడకుండా. ఇదే నేను చెప్పింది. మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మొత్తం కరెక్ట్గా అంతా కుట్టేసిన తర్వాత అప్పుడు ఎలాస్టిక్ని లాగి పట్టుకుంటూ ఎలాస్టిక్ మీద ఇంకొక రెండు కుట్లు వేసేయండి. అంతే నేను చేశాను ఇక్కడ. ఎలాస్టిక్ని లాగి పట్టుకుంటూ రెండు కుట్లు ఎలాస్టిక్ మీద వేసేయండి. ఇప్పుడు ఎలాస్టిక్ మధ్యలో వేసేసాను అనమాట కుట్లు. ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి.